యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 37వ వచనం నుంచి 47వ వచనం వరకు. 36వ వచనంలో అపోస్తులైన పేతురు యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెబుతూ, ఈ యేసుని ఎవరినైతే మీరు సిలువ వేశారో ఈ యేసునే దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను ప్రతిష్ఠించాడు అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయనే ప్రభువు అని చూపిస్తా ఉంటున్నాడు. ఏ నేపథ్యంలో ఈ మాట అంటున్నాడంటే, ఆ పైన 3 పాత నిబంధన భాగాల్ని మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా ఆయన ప్రభువు అని చెబుతా ఉంటున్న మొదటి భాగము, ఎవరు ప్రభువు నామంలో మొరపెడతారో వారు రక్షించబడతారు. అంటే యేసు నామంలోనే రక్షణ అనే విషయాన్ని ఆయన చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా రెండవది, యేసుక్రీస్తు ప్రభువారే నిత్య జీవానికి మూలము, శాశ్వత జీవానికి మూలము అనే విషయాన్ని కీర్తన 16 నుంచి ఆయన చెబుతున్నాడు. మూడవది, యేసుక్రీస్తు ప్రభువారే తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడు. ఆయన ద్వారానే ఆయనే ప్రతి ఆత్మీయ ఆశీర్వాదానికి మధ్యవర్తి అని చెబుతున్నాడు. ఇంకో మాటలో ఆ ప్రజలందరి దృష్టిని యేసుక్రీస్తు ప్రభువారి వైపు మళ్లించి యేసు ప్రభువారిలోనే రక్షణ, యేసుక్రీస్తు ప్రభువారిలోనే నిత్యజీవము, యేసుక్రీస్తు ప్రభువారిలోనే ప్రతి ఆత్మీయ ఆశీర్వాదము అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఇక్కడ పేతురు చెప్తున్నట్టు మనం చూడొచ్చు. ఈ మాటలు ఎప్పుడైతే వీరు విన్నారో వెంటనే వీరు హృదయంలో గుచ్చబడి అనే మాటని 37వ వచనంలో చూడొచ్చు. హృదయంలో గుచ్చబడము అనంటే నిజమైన పశ్చాత్తాపము, చాలా విపరీతమైన భావోద్రేకంతో కూడిన బాధ, వేదన హృదయంలో ఉన్నట్టు దీన్ని అలంకార భాషలో హృదయంలో గుచ్చబడి అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ ఉంటున్నాడు. వీరు ఎప్పుడైతే గుచ్చబడి వెంటనే వీళ్ళు ఇప్పుడు పేతుర్ని మిగిలిన అపోస్తులను అడుగుతున్నారు, సహోదరులారా మేమేమి చేయాలి అని అడుగుతున్నారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి నిజమైన రక్షణలోనికి వచ్చే ఆ ప్రక్రియలో తన పాపాన్ని గుర్తించి పశ్చాత్తాపపడతాడో, తన సొంత ప్రాయశ్చిత్తం చేయడానికి ప్రయత్నించడు, ఆయన సొంతగా తనను తాను శిక్షించుకోవడానికి కూడా ప్రయత్నించడు. కానీ దేవుని సదుపాయం ఏంటో చూడడము సువార్త. సువార్తలో ఖచ్చితంగా మనమెవరో గ్రహించాలి. లోతైన భావోద్రేకముతో కూడిన, ఒట్టి భావోద్రేకం కాదు కానీ భావోద్రేకముతో కూడా కూడిన ఒక లోతైన పశ్చాత్తాపం, పాపము నేను ఇంత పాపినా అనే పశ్చాత్తాపం, యేసుని సిలువ వేసింది నా పాపమే అనే అవగాహనతో మనం ఎప్పుడైతే ప్రభు దగ్గరకు వస్తామో అప్పుడు నిజముగా మన జీవితాలు కట్టబడతాయి, నిజముగా మన జీవితాలు సరిచేయబడతాయి. అప్పుడే మనం రక్షించబడగలము. ఆ తర్వాత మేము ఏమి చేయాలి అని అడిగినప్పుడు 38వ వచనంలో పేతురు చెప్తా ఉంటున్నమాట, పశ్చాత్తాపపడండి, మీరందరూ మా యేసు ప్రభు నామంలో బాప్తిజం పొందండి మీ పాప క్షమాపణ కొరకు అనే మాట. అయితే ఈ మాటని అక్షరానుసారంగా అట్లానే తీసుకోకూడదు. ఎందుకు అనంటే అపోస్తుల కార్యం యొక్క సిద్ధాంతము, అపోస్తుల కార్యాల యొక్క మూల సిద్ధాంతాన్ని మనం చూసినట్లయితే బాప్తిజం ద్వారా రక్షణ అనేది బైబిల్లో సిద్ధాంతం కాదు. బాప్తిజము రక్షణకి నడిపిస్తుంది, బాప్తిజమే రక్షణ, బాప్తిజం తీసుకోవడం బట్టి మనం రక్షించబడగలము అనేది క్రియలతో కూడిన రక్షణ. అది బైబిల్ ప్రబోధించట్లేదు. బైబిల్ చెబుతా ఉంటున్న రక్షణ ఏంటి అని అంటే కృప ద్వారా, విశ్వాసము ద్వారా పొందే రక్షణ. అంటే యేసు దగ్గరకు వచ్చి పూర్తిగా ఆయన మీద ఆనుకొని, ఆయన మీద ఆధారపడి యేసు క్రీస్తు ప్రభుల వారు, యేసు క్రీస్తు ప్రభుల వారే ఆయన కృపని బట్టి నన్ను రక్షిస్తాడంతే. రక్షించబడిన తర్వాత మనం బాప్తిజం తీసుకుంటాం. కనుక చారిత్రాత్మకంగా విశ్వాసము ఆ తర్వాత బాప్తిజం కలిసి వెళ్ళేవి. కాబట్టి ఇక్కడ అలా పేతురు రాసి పెట్టారే తప్ప ఇది వాస్తవంగా బాప్తిజం పొందడం బట్టి రక్షణ అనే విషయాన్ని ఏమాత్రం ప్రబోధించదు. మన బైబిల్ని చాలా సమతుల్యంగా చదవాలి. ఒక వచనాన్ని పట్టుకొని ఆ వచనం నుంచి మనం సిద్ధాంతాలకి రాకూడదు. బైబిల్ని సమతుల్యంగా ఒక భాగంను ఇంకో భాగంతో పోల్చి చదవడం చాలా ప్రాముఖ్యమైనది. అంతేకాకుండా అప్పుడు నీవు పరిశుద్ధాత్మ దేవుని వరాన్ని పొందుతావు. మీరు పరిశుద్ధాత్మ దేవుడు అనే వరాన్ని పొందుతారు. అంటే ఈ వరము పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే వరాల గురించి ఇక్కడ మాట్లాడట్లేదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడే దొరుకుతాడు అనే విషయాన్ని ఇక్కడ చెబుతా ఉంటున్నారు. కనుక ఈ మాటని మనం గమనించి పరిశుద్ధాత్మ దేవుడు మనం ఎలా పొందుతాము అని అంటే 38వ వచనంలో చాలా చక్కగా చెప్తా ఉంటున్నాడు. ఈ అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 4వ వచనంలో ఆనాటి ఆది అపోస్తులు పరిశుద్ధాత్మ దేవుడిని ఎలా పొందారు అని అంటే విచిత్రంగా చాలా మానవాతీతమైన విధానంలో అగ్ని నాలుకల్లాగా వచ్చి గాలి లాంటి శబ్దం వచ్చి వాళ్ళు అన్య భాషల్లో మాట్లాడుతూ వచ్చారు. ఇది ఫస్ట్ టైం జరుగుతూ వచ్చింది. ఇది అందరికీ జరుగుతుంది అనేది కాదు, కానీ 38వ వచనంలో మాత్రం అందరికీ జరిగే విషయం చెబుతా ఉంటున్నారు. ఇక్కడ బైబిల్ చదివేటప్పుడు ఒక ప్రాముఖ్యమైన నియమం మనం గమనించవచ్చు. కొన్ని జరిగిన విషయాల్ని వివరించడానికి రాసే విషయాలు, దాన్నే డిస్క్రిప్టివ్ అంటారు. అంటే జరిగిన దాన్ని వివరించే విధానంలో రాసే విషయాలు. కొన్ని నువ్వు చెయ్యి అనే ప్రిస్క్రిప్టివ్, అంటే ఇది చెయ్యి, అది చెయ్యొద్దు, ఇది నీ కొరకే అని చెప్పే మనము పాలించాల్సిన ఆజ్ఞలు కొన్ని ఉంటాయి. ఇవి డైడాక్టిక్ ప్యాసేజెస్, లేకపోతే ఇవి మనం చేయవలసిన నియమాలు. కనుక ఎప్పుడైతే ఒక విషయాన్ని వివరిస్తూ, ఒక పరిస్థితిని వివరిస్తూ రాశారో అది కేవలం ఆ పరిస్థితిని వివరిస్తుంది తప్ప అలా నువ్వు చేయి అని చెప్పట్లేదు. మోషే కర్ర తీసుకొని బండని కొట్టాడు అని అంటే మనం కర్ర తీసుకొని బండని కొట్టాల్సిన అవసరం లేదు. లేకపోతే రెబెకా ఒంటె ఎక్కి భర్త దగ్గరకు వచ్చిన మనం ఒంటెలు ఎక్కి వెళ్ళాలి భర్త దగ్గరికి అనేది కాదు. దాంట్లో ఏదైతే నువ్విలా చేయి, భార్యలారా మీ భర్తకు లోబడి ఉండండి, మీరు భర్తలారా మీ భార్యల్ని ఇవి ఖచ్చితంగా నువ్వు చెయ్యి అని రాసిన నియమాలు. ఈ నియమాల్ని మనం పాటించడం చాలా ప్రాముఖ్యం. ఈ ఈ ఈ ఈ వివరణలో ఉంటున్న విషయాలు కథని చెబుతా ఉంటున్నాయి, లేక జరిగిన సందర్భాన్ని వివరిస్తూ ఉంటున్నాయి తప్ప ఏవైతే ఖచ్చితంగా మనకు ఆజ్ఞగా ఇచ్చాడు అవి మాత్రం చేయడం మన ఖచ్చితమైన బాధ్యత అయి ఉంటున్నది. కనుక ఇక్కడ కూడా అపోస్తులు 2:4 అనేది డిస్క్రిప్టివ్. ఆ రోజు ఎట్లా పరిశుద్ధాత్మ దేవుడు వచ్చారో రాశారు. అయితే 38వ వచనం మాత్రం మనం ఎలా పరిశుద్ధాత్మ దేవుడిని, ప్రతి విశ్వాసి ఎలా పరిశుద్ధాత్మ దేవుడిని పొందగలడు అనే విషయాన్ని రాస్తా వచ్చారు. మనము పశ్చాత్తాపడి మనం యేసు వైపు చూచి ఆయనని ప్రభువుగా, ఆయనని క్రీస్తుగా, ఆయనని సమస్తముగా ఎప్పుడైతే ఎరుగుతామో అప్పుడు మనం పరిశుద్ధాత్మ దేవుడు అనే వరాన్ని పొందుతాం అని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఇది మన వరకే కాదు, 39వ వచనంలో అంటున్నాడు, ఇది ఉట్టి మీ వరకే కాదు కానీ మీకు, మీ పిల్లలకి, దూరమున ఉంటున్న వారందరికీ, ఎందరినైతే దేవుడు పిలుస్తాడో తన దగ్గరకు వారందరికీ అని చెప్తున్నాడు. అంటే ఇంకో మాటలో ఎందరైతే విశ్వసిస్తారో, ఎందరైతే రక్షించ అట్టి వారందరికీ ఈ నియమమును ఇస్తా ఉంటున్నాడు. అక్కడితో ఆగకుండా ఇక్కడ ప్రభు చెబుతా ఉంటున్న, లేక పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైన పేతురు ద్వారా వారితో మాట్లాడుతూ చెప్తా వచ్చిన మాట, ఈ వక్రజనం నుంచి మీరు వేరై ప్రత్యేకంగా ఉండండి. తన వర్తమానంలో విన్నవారు వాళ్ళు బాప్తిజం పొందుతా వచ్చారు, వాళ్ళు చేర్చబడతా వచ్చారు. దేంట్లోకి చేర్చబడతా వచ్చారు అని అంటే యేసే ప్రభువు, యేసే దేవుడు అని ఒప్పుకునే ఆ గుంపులోనికి చేర్చబడతా వచ్చారు. ఇప్పుడు 42వ వచనంలో ఇది కూడా డిస్క్రిప్టివ్, అంటే ఆ రోజుల్లో వాళ్ళు ఏం చేశారు అనే విషయాన్ని చెప్పే వచనం ఇది. ఆ రోజుల్లో వాళ్ళు ఎడతెగకుండా అపోస్తుల బోధలోను సహవాసంలోను రొట్టె విరుచుట, ఆ తర్వాత ప్రార్థనలో పాలు పంపులు కలిగి ఉండుట వచ్చారు. అంటే ఇంకో మాటలో చెప్పడానికి వీరు అపోస్తుల బోధ అనే ప్రాముఖ్యమైన పునాదిని వీళ్ళు పట్టుకుంటా వచ్చారు. అపోస్తుల యొక్క ప్రాముఖ్యమైన పరిచర్య లేఖనాల్లో అయిపోయింది. ఈ రోజులు అపోస్తులు అనేవారు ఖచ్చితంగా మాట్లాడితే అపోస్తులు అనేవారు లేరు. అపోస్తులు అనేవాళ్ళు దేవుని వాక్కుని ఇచ్చేవాళ్ళు. అపోస్తులు అనేవాళ్ళు సంఘానికి పునాది వేసేవాళ్ళు. సంఘానికి పునాది అయిపోయింది. ఆ పునాది మరలా వేయక అని రాస్తాడు. కనుక మూల పాఠంలో పునాది మరలా వేయక అంటే పునాది వేసేసారు. ఈ అపోస్తుల బోధ అని అంటే ఈ రోజుల్లో మనం అనుకుంటున్నది మన అభిప్రాయాలు, మనకు సొంత కొత్త కొత్త సంగతులు, మన బయలుపరుపులు, ఇవి అపోస్తుల బోధ కాదు. అపోస్తుల బోధ అని అంటే లేఖనాల్లో అపోస్తులు ఏవైతే మనకి ఇచ్చేసారో అదే అపోస్తుల బోధ. మత్తయి ఒక అపోస్తుడు, ఆయన రాశాడు తన సువార్త. యోహాను ఒక అపోస్తుడు, తను రాశాడు తన సువార్త. పేతురు ఒక అపోస్తుడు, తను రాశాడు తన పత్రికలు. కనుక ఇవి డైరెక్ట్ అపోస్తుల్స్ రాసిన పుస్తకాలు. ఆ తర్వాత మార్కు పేతురు కింద ఉండి రాస్తా వచ్చాడు. లూకా సువార్త అపోస్తుల కార్యము పౌలు కింద ఉండి రాస్తా వచ్చాడు. మిగిలిన పత్రికలు పౌలు రాస్తా వచ్చాడు. హెబ్రీ గ్రంథకర్త ఎవరో మనకు తెలియదు, కానీ హెబ్రీ గ్రంథకర్త కూడా 2వ అధ్యాయము 3వ వచనంలో అంటాడు, నేను యేసు ప్రభుకి సాక్షులుగా ఉంటున్నవారు, I witnesses of Jesus, యేసు దగ్గర ఉంటున్న వాళ్ళు చెప్పింది నేను విన్నాను, మనం విన్నాము అని చెబుతాడు. కాబట్టి కొత్త నిబంధన అంతా కూడా అపోస్తులు డైరెక్ట్గానే చెప్పారు, లేకపోతే అపోస్తులు కింద వారి సమక్షంలో, వారి నేతృత్వంలో, వారి కింద ఉండి వీళ్ళు రాస్తా వచ్చారు. కనుక ఇదే అపోస్తుల బోధ, కొత్త నిబంధనే అపోస్తుల బోధ అంతే. పిట్టకథలు, లేకపోతే భక్తుల చరిత్రలు, లేకపోతే మన సొంత అనుభవాలు, మన అభిప్రాయాలు, మన సొంత సాక్ష్యాలు, ఇవి అపోస్తుల బోధ అవ్వవు అనే విషయాన్ని గమనించాలి. ఇవన్నీ మంచివే, కానీ అపోస్తుల బోధ అంటే మాత్రం కొత్త నిబంధన ఖచ్చితమైన క్రీస్తు కేంద్రీకృతమైన బోధ. క్రీస్తు కేంద్రీకృతమైన విషయాలు అపోస్తులు ఎట్లా ఇచ్చారో దాన్ని పట్టుకోవడమే అపోస్తుల బోధ అని మనం గమనించాలి. అంతేకాకుండా ఇక్కడ ఆ తర్వాత మనం కిందకి చూసినట్లయితే వీరు రక్షించబడిన వాళ్ళందరిలో ఒక నూతన కార్యం పరిశుద్ధాత్మ దేవుడు చేశారు. వాళ్ళు డబ్బుని, వాళ్ళ పొలాల్ని పోగొట్టుకొని అందరూ సమిష్టిగా కలిగి ఉంటా వచ్చారు. వాళ్ళందరూ సమిష్టిగా పంచుకుంటా వచ్చారు. ఎవరు ఇది నాది అని అనలేదు, అందరు అక్కలు తీరుస్తా వచ్చారు. ఇది కూడా డిస్క్రిప్టివ్, అంటే ఆ రోజుల్లో చేశారు అని చెబుతా ఉంది, కానీ ఈ రోజుల్లో నువ్వు చెయ్యి అని చెప్పట్లేదు. అయితే చెయ్యి అని చెప్పట్లేదు, కానీ అదే సందర్భంలో వేరు లేఖన భాగాల్లో మనం చూసినట్లయితే డబ్బుని ప్రేమించొద్దు, మనం ఖాళీగా వచ్చాం, ఖాళీగా వెళ్ళిపోతాం, కనుక అక్కర కనుక వస్తే మనం ఉన్నదంతా ప్రభు కొరకు పోగొట్టుకోవాల్సిందే. కానీ ఇది హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్, ఖచ్చితమైన కడాఖండితమైన తప్పని ఆజ్ఞ ఏం కాదు. అందరూ డబ్బులు లేకుండా ఖాళీగా బతికి మొత్తం వేరే వాళ్ళకి ఇచ్చేయాలి కాదు. మనం అపోస్తుల కార్యాలు దాటిన తర్వాత ఎప్పుడైతే పత్రికలు చదువుతామో, ఎవరు వాళ్ళ ఇల్లుని కట్టుకోవాలి, ఎవరు వారి ఇంటిని పోషించుకోవాలి, ఎవరు వాళ్ళ సొంత బరువులు మోసుకోవాలి అనే విషయాన్ని, ఆ తర్వాత తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి కూడబెడతారు అనే విషయాన్ని కూడా మనం చూడొచ్చు. కనుక బైబిల్ని చాలా బ్యాలెన్స్గా చదవాలి. ఇక్కడ వాళ్ళు చేశారు కాబట్టి ఇప్పుడు ఈరోజు చేసేయండి, ఒకవేళ కరువు వచ్చిందో పరిస్థితి అట్లా వస్తే అది వేరే సంగతి, కానీ సామాన్యంగా ఇలా చేయడం అనేది ఒక రూల్ కాదు. ఆ రోజుల్లో వాళ్ళు చేశారు అక్కర కొలది. అంతేకాకుండా వాళ్ళు ఇంటింట రొట్టె విరిచారు అనే మాట 46వ వచనంలో చూడొచ్చు. ఇంటింట రొట్టె విరిచారు అని అంటే ఇది ప్రభు బల్ల కాదు, ఇది కమ్యూనియన్ కాదు. ఆ తర్వాత చూడంగా, ఆ తర్వాత వెంటనే రాస్తున్న మాట వాళ్ళందరూ భోజనం పంచుకున్నారు. అంటే రొట్టె విరిచారంటే దాని అర్థం వాళ్ళందరూ కలిసి తిన్నారు, కలిసి పంచుకున్నారు అనే విషయాన్ని చూపిస్తా ఉంది. చివరి వచనంలో చెబుతా ఉంటున్నారు, వీళ్ళందరూ చక్కగా ప్రజల దయలో పెరుగుతూ వచ్చారు. ప్రభు ప్రతి దినము వారిలో అనేకుల్ని చేరుస్తూ వచ్చాడు. దేంట్లోకి చేరుస్తూ వచ్చాడు అని అంటే ఏసే ప్రభు, ఏసే దేవుడు అని నమ్మే ఆ గుంపులోనికి వారిని మారుస్తూ వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీవు మాకు అనుగ్రహించిన వరమైన పరిశుద్ధాత్మ దేవుని బట్టి నీకు వందనాలు. మా జీవితాల్లో లేఖనాలు సమతుల్యంగా అర్థం చేసుకునే కృపను అనుగ్రహిస్తున్నామని దేవా, సరైన రక్షణ దేవా మేము ఇతరులకి ప్రకటించినట్లు సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.